Hi sir.
Yeah, good afternoon. నేను కడ్తాల్ ఇన్స్పెక్టర్ గంగాధర్ని మాట్లాడుతున్నా. కడ్తాల్ మండలంలో మొత్తం 24 విలేజ్లకు సంబంధించి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ విడుదలైంది. దాంట్లో సెకండ్ ఫేజ్లో ఈ ఎలక్షన్స్ ఉంటున్నాయి. దానిలో భాగంగా నామినేషన్ ప్రక్రియ అంతా జరిగిపోయింది. నిన్న అప్పీల్స్, తర్వాత ఇవాళ డిస్మిసల్స్ ఉండగా రేపు ఫైనల్ లిస్ట్ బయటకు వస్తుంది. దీనికి ఉద్దేశించి మేము ప్రతి ఒక్క విలేజ్లో ప్రజల్లో ఎటువంటి అభద్రతా భావం ఉండొద్దు అనే ఉద్దేశంతో, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకోవాలనే ఉద్దేశంతో, ఓటు అనేది మీ ఆయుధం కాబట్టి సరైన వ్యక్తికి మీరు మీ యొక్క వాల్యుబుల్ ఓటుని వేసి గెలిపించి మీ యొక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో, ప్రజలలో ఎటువంటి ఈ భయం కానీ, తర్వాత ఇంకా ఎటువంటి వేరే విధమైనటువంటి అభద్రతా భావం ఉండొద్దనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క విలేజ్లో ఏవైతే మనకి ఇప్పుడు చరుకొండ ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్స్లలో కొట్లాటలు జరిగి తర్వాత కొంచెం సెన్సిటివ్ విలేజ్ ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించి ప్రతి ఒక్క విలేజ్లో ఎవరైతే ఈ ట్రబుల్ మాంగర్స్, తర్వాత రౌడీస్ వీళ్ళు ఉన్నారో వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎటువంటి ఈ యొక్క లిక్కర్ కానీ, తర్వాత ఈ ఫ్రీబీస్ ఎవరన్నా సప్లై చేస్తున్నట్టు చెప్తే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళపైన 100% చర్య తీసుకుంటాం. అదే సమయంలో ఎవరైనా ఈ ట్రబుల్ మాంగర్స్ కానీ ఇట్లాంటి గొడవలు క్రియేట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మాకు ఇవ్వండి. మేము మీకు ఫ్రీగా, అంటే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీ యొక్క ఓటు హక్కును కల్పించాలనే ఉద్దేశంతో మేము మీ ముందుకు వచ్చేసి ప్రతి ఒక్క విలేజ్లో ఇట్లా మేము కార్యక్రమం చేపడతా ఉన్నాం. కాబట్టి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ పోలీసులు మా వాళ్ళని భావించి మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము అన్ని విధాలుగా 24/7 మీ గురించే పనిచేస్తాము. Thank you.
Okay sir, ఇప్పుడు ఒకవేళ జరగరాని ఏమన్నా ఇలాగే ఆకతాయిలు కానీ ఇంకేమన్నా కానీ అల్లర్లు కానీ ఇంకా జరగరాని సంఘటనలు ఏమన్నా జరిపించే ప్రయత్నం చేస్తే వాళ్ళకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారు మీరు?
ఎప్పుడు లాగానే 100% ఎవరైతే ఈ ఆకతాయిలు కానీ తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసే వాళ్ళ మీద పోలీసుల యొక్క ఉక్కుపాదం ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి దీంట్లో ఇంకా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకోసమని ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళు ముందే మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఎటువంటి అసాంఘిక చర్యలకు కానీ తర్వాత ఇట్లాంటి ఆకృత్యాలు మనం ఎటువంటి చేయొద్దనే ఉద్దేశంతో అందరినీ కూడా ప్రజల్ని చెప్తా ఉన్నాము. ఇంతకుముందు ఎవరైనా చేసిన వాళ్ళ మీద, మాకు మా యొక్క దృష్టిలో వచ్చిన వాళ్ళ మీద అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ మీద 2 lakhs rupees worth మేము ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకు ఒకవేళ మళ్ళీ ఇట్లాంటి ఇష్యూస్లలో వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళ యొక్క 2 lakhs rupees వాళ్ళని ఫోర్ఫిట్ చేయడంతో పాటు వాళ్ళ మీద మళ్ళీ క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తాం. దీన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు నార్మల్గా గొడవలు అయితే ఇప్పుడు నార్మల్గా ఎదురెదురుగా మాట్లాడి ఏదన్నా చేస్తే అలాంటి గొడవలయ్యే సందర్భం చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో వాట్సాప్లలో నా నాయకుడి ఫోటో అంటే నా నాయకుడి ఫోటో అని వాట్సాప్లలో గొడవలు చెలరేగే అవకాశాలు ఉన్నాయి. వాటిపైన ఎలాంటి దృష్టి పెడుతున్నారు?
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత దీంట్లో ఈ వాట్సాప్ గ్రూప్స్లలో కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో, ట్విట్టర్లలో ఈ పోస్టులు పెట్టడం అనేది కామన్గా జరుగుతూ ఉంది. అయితే మీరు మిమ్మల్ని, మీ యొక్క నాయకుడు గెలుపు గురించి మీరు ఎటువంటి మెసేజ్ పెట్టినా దానివల్ల ప్రాబ్లం ఎటువంటి ఉండదు. కానీ వేరే అవతల పార్టీ వాళ్ళని కించపరిచేటట్టు కానీ, తర్వాత వాళ్ళకు ఇబ్బంది చేకూర్చేటట్టు ఎటువంటి పోస్టులు చేసినా కానీ దాని మీద 100% మేము కేసులు రిజిస్టర్ చేస్తాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అందుకోసమని సోషల్ మీడియాని మంచి పనులకే వాడండి. ఇట్లాంటి ఈ రెచ్చగొట్టే విధంగా, తర్వాత మీ యొక్క పోస్టుల వల్ల, డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ వల్ల, గ్రూప్స్లలో విద్వేషాలు రేగొట్టేసే విధంగా కానీ, రేకెత్తించే విధంగా ఉంటే 100% వాళ్ళ మీద ఇండియన్ మన భారతీయ న్యాయ సంహిత కొత్త చట్టం ప్రకారం చాలా తీవ్రమైన దాంట్లో శిక్షలు ఉన్నాయి. దాని ప్రకారం మేము కేసులు బుక్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఓకే సార్, ఆకతాయిలకి పోస్టర్లు పెట్టే వీళ్ళకి ఓకే సార్, నాయకులకు ఎలాంటి సూచనలు చేయదలుచుకున్నారు ఈ సందర్భంగా?
నాయకులైనా ఎవరైనా, కార్యకర్తలైనా ఎవరైనా కానీ మీరు ఏదైనా సరే ప్రొడక్టివ్ వేలో మీ యొక్క సోషల్ మీడియాని యూజ్ చేసుకోండి తప్ప దానివల్ల వేరే వాళ్ళని డిగ్రేడ్ చేస్తూ కానీ, తర్వాత వాళ్ళని అవమానించేటట్టు కానీ, తర్వాత ఇంకొక ఈ యొక్క ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, ఇద్దరు గ్రూపుల మధ్యలో కానీ కొట్లాటలు రేకెత్తించే విధంగా మీరు ఎటువంటి పోస్టులు పెడితే మాత్రం మీ మీద యాక్షన్ 100% తీసుకుంటాం.
ఓకే, ఇది ఈ కడ్తాల్ సిఐ గారు చెప్తున్న విషయాలు. దయచేసి గ్రామస్తులు, కడ్తాల్ మండల గ్రామ లీడర్లు కానీ, సర్పంచ్ అభ్యర్థులు కానీ, వార్డు మెంబర్ అభ్యర్థులు కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రచారం చేసుకొని మీ జయాపజయాలు పూర్తిగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతం చేసుకుంటారని కోరుకుంటున్నాం. Okay sir.